SI.
Bike car ఢీకొని మహిళా ఎస్ఐ మృతి అంటూ ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఇది ఒక బాధాకరమైనటువంటి విషయం. బైక్ కారు ఢీకొని మహిళా పోలీస్ ఎస్ఐ మృతి. జగిత్యాల జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గొల్లపల్లి మండలం చిల్వకోడూరు వద్ద కారు బైక్ ఢీ ఎదురెదురుగా ఢీకోవడంతో మహిళా ఎస్ఐ అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదంలో బైక్పై వస్తున్న యువకుడు కూడా మృతి చెందాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
ఇక్కడ
ఎస్ఐ శ్వేత కారులో ధర్మారం వైపు నుండి జగిత్యాల వస్తున్న సమయంలో అదుపు తప్పి గార్ కారు బైకును ఢీకొట్టింది. ఈ ఘటనలో ఎస్ఐతో పాటు యువకుడు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది అంటూ మనకి వెలుగు దినపత్రిక ద్వారా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వస్తుంది. ఇది ఒక బాధాకరమైన విషయం. అయితే ఈమె నడిపిస్తున్నటువంటి కారు ఎల్ బోర్డుతో ఉంది, లర్నింగ్ బోర్డుతో ఉంది. మరి ఆమెకు డ్రైవింగ్ వచ్చా లేదా లేకపోతే వేరే వాళ్ళ కారు అది తెలియదు.
ఎస్ఐ.
కానీ ఆ ఏదైతే కారు యాక్సిడెంట్ అయ్యి తీవ్రంగా గాయపడి ఆమె చనిపోయిందో ఆ కారు ముందు ఉన్నటువంటి బోర్డు అయితే ఒకటి ఎల్ లర్నింగ్ మామూలుగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు పెట్టుకునేటువంటి ఒక సైన్ బోర్డు అవుతుంది. అలాగైతే కారు అయితే పూర్తిగా ధ్వంసమైనట్టు తెలుస్తుంది. Thank you for watching K G R U S A Telugu Vlogs. K Girendar Rao, Srigadha Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకి ఆరు తెలుగు దినపత్రికల ముఖ్యాంశాలు చదువుతున్నాను. సమయం ఉంటే లైవ్ చూడాలని సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Please subscribe and like, share, comment. Thank you.
ఏమో.
శ్వేత.